హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మా పొట్టి కలిసి అయితే కొండ దగ్గర జొన్న గాబు అయితే తీయడానికి అయితే వెళ్తున్నాం. మా గిన్నె దగ్గర ఏమనుకుంటున్నారో, మధ్యాహ్నంకి అయితే మేమైతే అన్నం పట్టుకెళ్తున్నాం. మా బావాలు అయితే కొండకి ఆవులను అయితే తీసుకొస్తున్నారు మేపడానికి. దారికి అడ్డంగా ఉన్న ఆవులను అయితే గొడుగుతో వెళ్ళగొడుతుంది పక్కకి. మాకు కాపలాగా అయితే మా చింటూ గారిని అయితే కొండకైతే తీసుకువెళ్తున్నాము. అడవి పందులు కోతులు కలిసి అయితే మా పంటను నాశనం చేసేస్తున్నాయి. అందుకనే మా చింటూ గారిని అయితే మాకు అయితే తోడుగా అయితే తీసుకెళ్తున్నాము. మా అత్తయ్య వాళ్ళు అయితే ముందే కొండెక్కిపోయారు, మేమైతే స్లోగా అయితే వెళ్తున్నాము. మధ్యాహ్నం తినడానికి తెచ్చుకున్న రైస్ అయితే మేమైతే పెట్టేసుకున్నాము. వచ్చి రాగానే అయితే పని అయితే స్టార్ట్ చేసింది, గాబైతే పీకడం అయితే. మా అత్తయ్య వాళ్ళైతే ముందొచ్చి పని అయితే చకచకా చేసేస్తున్నారు. మధ్యాహ్నం అయితే అయ్యింది, మేమైతే భోజనం చేసి అయితే మళ్ళీ గాబు తీయడానికి అయితే వెళ్ళిపోతాము. పని అయితే అయిపోయింది. కూర కనేసి దోసకాయనైతే తెంపుకుంటున్నాం. అదైతే సరిగా అయితే పండలేదు, కానీ కూర అయితే చాలా బాగుంటుంది. పక్కనున్న దోసకాయనైతే పండననేసి అయితే ఒగ్గేసాం మేము. వర్షం అయితే వచ్చేలాగా ఉంది, మేమైతే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని అయితే ఫాలో చేయండి. Thank you, bye.